కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే svsn-varma మరోసారి తెరమీదకు వచ్చారు. ఆయన వ్యవహారం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో నియోజకవర్గ పరిధిలో ఇసుక అక్రమ తవ్వకాలపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారాయన. ఇక్కడ చోటు చేసుకుంటున్న పరిణామాలు టీడీపీ కూటమి ప్రభుత్వానికి చెడ్డపేరు తెస్తున్నాయంటూ అసహనం తెలిపారు. ఈ పరిస్థితుల్లో ఆయనకు కూటమి ప్రభుత్వం కీలక పదవిని ఇవ్వబోతుందనే సమాచారం రెండు రోజులుగా జోరుగా సాగుతుంది. ఆయనకు ఈ ఇద్దరు గన్మెన్లను కేటాయించడానికి ఇదే కారణమని చెబుతున్నారు. ఇసుక అక్రమ తవ్వకాల వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చిన తర్వాత తనకు గన్మెన్లను కేటాయించారని వర్మ గతంలో ప్రభుత్వానికి లేఖ రాశారని, దీనికి సానుకూలంగా స్పందన వచ్చిందని అంటున్నారు. ఈ క్రమంలో ఆయనకు వ్యక్తిగత భద్రత కోసం ఇద్దరు గన్మెన్లను కేటాయించారని ప్రచారం జిల్లా రాజకీయాల్లో ముమ్మరంగా ఉంది. ఉపరాష్ట్రపతి, ముఖ్యమంత్రి Pawan Kalyan కోసం తాను గెలిచి తీరే పిఠాపురం నియోజకవర్గాన్ని త్యాగం చేయడం, ఆయన విజయానికి అన్ని రకాలుగా అహర్నిశలు కృషి చేసినప్పటికీ ప్రభుత్వం నుంచి తగిన గుర్తింపు లభించలేదని వర్మ అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తూ వచ్చారనేది బహిరంగ రహస్యమే. ఈ క్రమంలో ఆయనకు కీలక పదవి ఇవ్వడానికి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు నిర్ణయించుకున్నారని జిల్లా నాయకులు చెబుతున్నారు. ఇందులో భాగంగా వర్మకు గన్మెన్లను కేటాయించారని ఉదహరిస్తున్నారు. ఈ ప్రచారాన్ని ఎవరూ కానీ ఖండించకపోవడం, తోసిపుచ్చకపోవడంతో ఈ అనుమానాలకు మరింత బలాన్ని ఇస్తున్నాయి. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఇన్ని రోజులైనప్పటికీ ఎస్వీఎస్ఎన్ వర్మకు ఎట్లాంటి పదవి దక్కకపోవడం వల్ల పట్ల తలెత్తిన అసంతృప్తిని చల్లార్చే క్రమంలో ఈ పదవి కేటాయించడం దాదాపు ఖాయమైందని అంటున్నారు. దసరా తర్వాత దీనిపై ఓ అధికారిక ప్రకటన వెలువడుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.